Guys, welcome to my channel Honey Kitchen Recipes. ఈరోజు మన ఛానల్లో special recipe homemade ghee. Homemade ghee మనం ఇంట్లోనే పెరుగుతో పాలతో ఎలా చేయాలి అనేది క్లియర్గా చెప్తున్నా, మీరు కూడా చూసేసేయండి. ఈ స్టెప్స్ని ఫాలో అవుతూ మనం ఇంట్లోనే చాలా ఈజీగా గీని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను పెరుగు పైన ఉన్న మీగడని అలానే పాల పైన ఉన్న మీగడని తీసి గీ ప్రిపేర్ చేస్తున్నా. ఈ మలైని తీసుకుని 12 to 15 days malai ప్రతిరోజు పెరుగు పైన ఉన్న మీగడని తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. సో ఎలా తీయాలి అంటే మనము తోడుపెట్టిన పెరుగు ఉంటుంది కదా, దానిపైన ఉన్న మీగడని తీసుకొని ఒక ప్లాస్టిక్ బౌల్లో వేసుకుంటూ అలానే నెక్స్ట్ డే వచ్చిన పెరుగులో ఉన్న మీగడని తీసుకోవాలి. ఇలా 15 రోజుల వరకు మీగడని తీసుకుని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ప్లాస్టిక్ కంటైనర్లో తీసుకుంటే మనకి మలై అనేది పాడవకుండా ఉంటుంది. సో పెరుగు నుంచే కాదండి, పాల నుంచి కూడా మనము మీగడ అనేది తీసుకోవచ్చు. పాలు పెరుగు రెండు కలిపి తీసుకున్న మీగడ నాకు 2 బాక్సెస్ అనేది వచ్చింది. ఇది 15 డేస్ తీసుకున్న మీగడ. సో ఈ మీగడ మనము నెయ్యిలా తయారు చేసేటప్పుడు బటర్ మిల్క్ వాటర్ అనేవి కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటూ ఆ మీగడలోకి మనము వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి కొంచెం గట్టిగా అయిపోయిన మీగడ కూడా కొంచెం లూజ్ లూజ్ అవుతుంది. సో ఇట్లా ఒక స్పూన్ తీసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా దాన్ని 2 అవర్స్ బయట ఉంచేసేయాలి. ఇప్పుడు మనము మిక్సీలోకి ఆ మీగడంతా కూడా తీసేసుకుందాం. మీగడ తీసేసుకుని ఎక్కువ వేసుకోవద్దు, బయటకి స్పిట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కొంచెం కొంచెం వేసుకుంటూ మనము ఈ మీగడని మిక్సీ చేసుకుందాం. ఎక్కువ టైం అవసరం లేదని ఒక 2 నిమిషాలు అయితే చాలు, మీగడ అనేది రెడీ అయిపోతుంది. సో చూసారా, ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు మనకి. సో దాన్ని ఒక మందమైన గిన్నెలోనికి తీసుకోవాలి. ఇలా తిప్పడం ఎందుకు అంటే మనకి ఆ వెన్నలోంచి మజ్జిగ అనేది సపరేట్ అవుతుంది. మనము చేత్తో చేసుకుంటే ఏంటంటే మనకి ఈజీగా అయిపోతుంది. మనకి ఎంత క్వాంటిటీ అనేది వస్తుందా అనేది ఈజీగా తెలిసిపోతుంది. సో వచ్చిన ఆ బటర్ మిల్క్ ఏదైతే మజ్జిగ ఉంటుందో దాన్ని సపరేట్ వేరే గిన్నెలోనికి తీసేసుకుందాం. ఈ మజ్జిగని మనము యూజ్ చేసుకోవచ్చు, లేదంటే యూజ్ చేసుకోకపోయినా పర్వాలేదు. కొంచెం సాల్ట్ వేసేసుకుని యూజ్ చేసి తాగొచ్చు, లేకపోతే అవసరం లేదు. సో తర్వాత ఈ మీగడ ఏదైతే ఉందో దాన్ని 3-4 టైమ్స్ నీట్గా వైట్ వాటర్ వచ్చేంత వరకు, సో ఇలా వైట్ వాటర్ వచ్చేంత వరకు వెన్నని 3-4 టైమ్స్ వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ మనము దాన్ని తిప్పుతూ సైడ్స్ నుంచి మొత్తం కరిగేంత వరకు ఉంచితే సరిపోతుంది. సో చూసారా, మెల్లమెల్లగా ఆ వెన్న అనేది కరుగుతుంది. ఇప్పుడు మనకి పైకి పొంగుతూ వస్తుంది. దాన్ని కొంచెం ఇట్లా ఒక స్పూన్ తీసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుంటే లోపల ఏమైనా లమ్స్ లాంటివి ఉంటే అవి కూడా కరిగిపోతాయి. సో ఇట్లా కలర్ అయితే చేంజ్ అవుతూ వస్తుంది. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకుంటే చాలు, ఎక్కువసేపు ఉంచొద్దు, మళ్ళీ మనకి అడుగు మాడే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఇలా ఒక స్ట్రైనర్ తీసుకుని నెయ్యిని ఇట్లా స్ట్రెయిన్ చేసేస్తే సరిపోతుంది. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా చేసిన ప్యూర్ హోమ్ మేడ్ ఘీ ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకున్ననే చాలా హెల్దీ ఉంటుంది. మనం డైలీ మన ఫుడ్లో యాడ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.